రాజయ్యకు కేసీఆర్ నుంచి పిలుపొచ్చింది. వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా తాటికొండ రాజయ్య పేరు వినిపిస్తోంది. సో కేసీఆర్ ఫామ్ హౌస్ కు తాటికొండ రాజయ్య వెళ్తున్నారు. రాజయ్య పేరును అధికారికంగా ప్రకటించనున్నారు కేసీఆర్. బీఆర్ఎస్ లో వరంగల్ ఎంపీ సీట్ పై హైడ్రామా నడుస్తోంది. వరంగల్ అభ్యర్థిగా కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య పేరును ప్రకటించింది బీఆర్ఎస్. అయితే ఆమె అనూహ్య నిర్ణయం తీసుకున్న విషయం మనకి తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని ఆ పార్టీ నుంచి పోటీకి సిద్ధమయ్యారు. అంతకంటే ముందే రాజయ్య బీఆర్ఎస్ ను వీడుతున్నట్టుగా సంకేతాలు ఇచ్చారు. కడియం కావ్య బీఆర్ఎస్ నుంచి వెళ్లిపోవడంతో ఇప్పుడు ఎంపీ సీటు రాజయ్యకే దక్కబోతోంది. ఈ పరిణామాల మధ్య కేసీఆర్ తో భేటీ కాబోతున్నారు రాజయ్య. వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఆయన పేరును కేసీఆర్ అధికారికంగా ప్రకటించబోతున్నారు. సో ఒకసారి మనం చూస్తున్నాం అనూహ్యంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కొద్ది రోజుల క్రితం మనం చూసాం కన్నీరు పెట్టుకున్నారు రాజయ్య తనకి సీటు ఇవ్వకపోవడంపై. అయినా సరే విధేయతతో ఉంటానని ఆయన వ్యాఖ్యానించడం కూడా మనం చూసాం. ఇప్పుడు ఒక్కసారిగా టర్న్ అయిపోయింది, మళ్ళీ తాటికొండ రాజయ్య పేరు వినిపిస్తోంది.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా అధికారికంగా తాటికొండ రాజయ్య పేరు ప్రకటించడం మాత్రమే మిగిలింది. Because Tatikonda రాజయ్యకు కేసీఆర్ నుంచి పిలుపు రావడం, కేసీఆర్ ఫామ్ హౌస్ కి తాటికొండ రాజయ్య వెళ్లడం, రాజయ్య పేరును అధికారికంగా ప్రకటించబోతున్నట్టే అనే ఒక సంకేతం అయితే అందు అందుతోంది. సో బీఆర్ఎస్ లో వరంగల్ ఎంపీ సీట్ పై హైడ్రామా నడిచింది. అసలు ముందు వరంగల్ అభ్యర్థిగా కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య పేరు ప్రకటించారు బీఆర్ఎస్ నేతలు. అయితే ఆమె అనూహ్య అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడంతో ఒక్కసారిగా మళ్ళీ గేమ్ చేంజ్ అయిపోయింది. అంతకంటే ముందే యాక్చువల్ గా రాజయ్య బీఆర్ఎస్ ని వీడుతుండగా సంకేతాలు ఇచ్చారు. ఇప్పుడు కడియం కావ్య బీఆర్ఎస్ ను వీడి వెళ్ళిపోవడంతో మళ్ళీ ఎంపీ సీటు రాజయ్యకే దక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ పరిణామాల మధ్య కేసీఆర్ తో భేటీ కాబోతున్నారు రాజయ్య. వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఆయన పేరును కేసీఆర్ అధికారికంగా ప్రకటించబోతున్నారు.